గోదావరి కావేరి అనుసంధానంపై సంప్రదింపుల సమావేశం ప్రారంభమైంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రఘువర్ధన్ అడిగి తెలుసుకుందాం. రఘువర్ధన్, ఈ సమావేశానికి సంబంధించిన తాజా సమాచారం ఏంటి?
గోదావరి కావేరీ నదుల అనుసంధానానికి సంబంధించి హైదరాబాద్ వేదికగా ఆరో సంప్రదింపుల సమావేశం కాసేపటి క్రితం ప్రారంభమైంది. జాతీయ జల అభివృద్ధి సంస్థ ఎన్డబ్ల్యూడిఏ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సమావేశానికి కేంద్ర జల సంఘం చైర్మన్ అతుల్ జైన్ ఆధ్వర్యంలో అధ్యక్షత వహించారు. అతుల్ జైన్ ఆధ్వర్యంలో భాగస్వామ్య రాష్ట్రాలతో సంప్రదింపులు చేస్తున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, కేరళ, పుదుచ్చేరి రాష్ట్రాల అధికారులతో ఎన్డబ్ల్యూడిఏ సంప్రదింపులు జరుపుతుంది. ప్రస్తుతం పది రాష్ట్రాల వరకు గాను ప్రస్తుతం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ అధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు. ఆయా రాష్ట్రాల నీటిపారుదల, జలవనరుల శాఖ ఉన్నతాధికారులు, ఇంజనీరింగ్ చీఫ్లు, చీఫ్ ఇంజనీర్లు సమావేశానికి హాజరయ్యారు. మిగతా రాష్ట్రాల అధికారులు వర్చువల్ విధానంలో సమావేశానికి హాజరయ్యారు. ప్రధానంగా గోదావరికి సంబంధించి గోదావరి నదిలో ఛత్తీస్గఢ్ కేటాయించిన వాటాలో వినియోగించుకునే నూట నలభై ఐదు టీఎంసీ నీటిని కావేరీకి అనుసంధానించాలన్నది జాతీయ జలవనరుల అభివృద్ధి సంస్థ ప్రతిపాదన. ఇందుకోసం ఇచ్చంపల్లి వద్ద ఆనకట్ట ఒక నిర్మించి అక్కడి నుంచి మళ్లించాలని ప్రతిపాదన చేస్తుంది. ఈ నేపథ్యంలో ఇందుకు సంబంధించి అన్ని రాష్ట్రాలను సంప్రదించి వారందరితో భాగస్వామ్య రాష్ట్రాలతో మాట్లాడి వారిని ఒప్పించి ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లే ప్రక్రియ గత కొన్నాళ్ళుగా సాగుతుంది. ఇందులో భాగంగానే ఇవాళ మరోమారు సమావేశమవుతుంది. అయితే ఇటీవల తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కీలకంగా చెప్పుకోవచ్చు. గోదావరి పోలవరం బనకచర్ల ప్రాజెక్టును ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిపాదించిన నేపథ్యంలో దాన్ని వ్యతిరేకించిన తెలంగాణ ఇచ్చంపల్లి వద్ద రెండు వందల టీఎంసీ నీటిని తరలించడం తమ కొత్త ప్రాజెక్టుకు అనుమతి ఇవ్వాలని తెలంగాణ కోరింది. అటు ఆంధ్రప్రదేశ్ బొల్లాపల్లి నుంచి అనుసంధానం చేపట్టాలని కోరుతుంది. ఈ నేపథ్యంలో ఇవాళ మరొకమారు ఇచ్చంపల్లి నుంచి గోదావరి కావేరి అనుస జలాల అనుసంధానంపై ఎన్డబ్ల్యూఏ సంప్రదింపులు జరుపుతుంది. ఆయా రాష్ట్రాల అభిప్రాయాలకు అనుగుణంగా గతంలో ఆయా రాష్ట్రాల్లో లేవనెత్తిన అంశాలతో పాటు కొత్త ప్రతిపాదనలపై కూడా ఇవాళ సమావేశంలో చర్చ జరగనుంది.
ధన్యవాదాలు రఘువర్ధన్.